Birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన రెండు పట్టాపుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన సేతువాగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. తూర్పు మెట్టవాటానికి సంబంధించిన సేతువా ఫ్రెండ్స్, పసిమి కలిగిన సేతువా, ఎత్తు 22.5 నుండి 23 అంగుళాలు ఉండొచ్చు అని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 800 నుండి 3 కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 9 నెలల వయసు కల్లా పట్టాపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉంది ఏంటనేది క్లియర్గా వీడియోలో అర్థమవుతుంది. మంచి వాటం కలిగిన కోడి, సైజుకు వచ్చే కోడిగా చెప్పడం జరిగింది. రెండో కోడి వచ్చేసి నల్లకట్టు రసంగి, ఇది కూడా మెట్టవాటానికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకట్టు రసంగి, ఎత్తు 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీల నుండి 3 కేజీల లోపు ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 10 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే రెండు కలిపి తీసుకున్న వారికి మాత్రమే ఈ రెండు పుంజులు అయితే ఇస్తామని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. రెండు కలిపి తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. రెండు పుంజులు కలిపి 10,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకట్టు రసంగి సేతువ రెండు కలిపి 10,500 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పారు. కావాల్సిన వారు కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.